హలో.
హలో
ఆ, చెప్పండి.
Mahipal?
ఆ, ఎవరండి? హలో,
హలో,
ఎవరండి చెప్పండి.
చెప్తానండి, మీతో మాట్లాడదామని కాల్ చేశాను.
ఆ, ఎక్కడి నుండి? హలో.
మీతో మాట్లాడ హలో,
ఆ, ఎక్కడి నుండి మాట్లాడుతున్నారు? మీ పేరేం పేరు? ఎక్కడి నుండి మాట్లాడుతున్నారు?
నేను Australia నుండి కాల్ చేస్తున్నాను బ్రదర్.
ఆ, చెప్పండి అన్న.
మహిపాల్ కదా మాట్లాడేది?
అవును, నేనే మాట్లాడు.
ఎస్ బ్రదర్, ఎట్లున్నారు బ్రదర్?
ఓకే అన్న, పర్లేదు, బాగానే ఉన్నా. Thanks.
Okay, మీరు నిజామాబాద్ బ్రదర్?
అవునన్న, నిజం.
నిజామాబాద్ ఎక్కడ బ్రదర్?
దర్పల్లి మండలం, మైలారం విలేజ్.
మైలారమ్మా, ఓకే ఓకే, సరే బ్రదర్. మరి ఏంటి బ్రదర్ ఇప్పుడు ఏం నువ్వు న్యూస్లు రాయట్లేదు?
ఆ,
ఇంతకుముందేమో బీఆర్ఎస్కి పార్టీకి అగెనెస్ట్గా చాలా చెప్పినావు, ఇప్పుడేమో కాంగ్రెస్ గవర్నమెంట్ ఏం చేయట్లేదు, మరి నువ్వు నువ్వేం సపోర్ట్ చేస్తలేవు, ఎందుకట్లా?
మీ పేరు, మీ డీటెయిల్స్ అన్నీ ఒకసారి మా చెప్పి తర్వాత మీరు ప్రశ్నలు అడగండి.
యా బ్రదర్, నా పేరు అర్జున్,
ఓకే.
మాది హైదరాబాద్.
ఆ,
ఓకేనా?
హైదరాబాద్లో ఎక్కడ?
సో మరి హైదరాబాద్లో నారాయణగూడ తెలుసా నీకు?
ఓకే. ఆ, తెలుసు తెలుసు, నారాయణ.
తెలుసు కదా, ఓకే. సో అదే మరి ఇప్పుడు ఇంతకుముందు నేను నేను చాలా ఫాలో అయినా, ఓకేనా?
ఉమ్,
నేను యూజువల్గా ఫా అంటే అప్పుడప్పుడు టైం దొరికినప్పుడు చూస్తూ ఉండేవాడిని. So when I if I get a some free time అప్పుడప్పుడు చూసేవాడిని.
ఓకే.
చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను మీతో చేద్దాం, ట్రై చేద్దామని. Just I tried couple of times, but me number use చాలా బిజీ వచ్చింది.
ఓకే.
సో మరి ఇప్పుడు ఏంటి బ్రదర్ మీ ప్లాన్స్ ఏంటి?
మీరు ఇప్పుడు Australia లో ఏం చేస్తుంటారు?
హలో, నేను Software Engineer brother.
Okay okay. ఎన్ని సంవత్సరాలు మీరు Australia పోయి?
నేను త్రీ ఇయర్స్ అవుతుంది బ్రదర్.
ఓకే, జాబ్ చేస్తున్నారు లేదంటే అక్కడ ఏమైనా స్టడీ చేస్తారు?
జాబ్ చేస్తాను బ్రదర్ నేను, జాబ్ ఆన్ సైట్ వర్క్. నాకు ఐటీలో నాకు ఎయిట్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంది.
ఓకే ఓకే.
సో సరే, నా సంగతి వదిలే బ్రదర్, నేను ఆల్రెడీ చెప్పాను నీకు information, basic information is enough. ఓకేనా?
నేను ఇంకేం అడగట్లేదు కదా ఇక.
మీరు
నేను అంటే బేసిక్ ఇన్ఫర్మేషన్ తెలుసుకున్నా, ఇంకా నేను నెక్స్ట్ అడగట్లేదు.
yeah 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 that's what నేను ఆల్రెడీ నేను basic information I already share with you చేశాను, షేర్ చేశాను కూడా. నాకేం లైక్ నేనేం నిన్ను ఏదో ఇది చేయడం కాదు, జస్ట్ క్యాజువల్గా ఒకసారి మాట్లాడదామని చేశాను. But even though I shared all the details. Okay, హలో,
ఆ, చెప్పండి అన్న, వింటున్నాను వింటున్నాను. ప్రశ్న సూటిగా ఏది ఇది అసలు మీకు ఏం అడగాలనుకుంటున్నారో క్లియర్గా అడగండి.
యా యా లేదు లేదు యాక్చువల్లీ ఏంటంటే ఇంతకు ముందేమో బీఆర్ఎస్కి అగ్నెస్ట్గా చాలా చేసావు వీడియోస్.
అవును.
ఒకటి జనరల్గా ఇన్ జనరల్ చెప్తున్నా, జనరల్గా ఎవరైనా మినిస్టర్ కానీ ఎమ్మెల్యే కానీ ఎవరైనా జస్ట్ ఒక రాంగ్ స్లిప్ అయినా ఇంకేదైనా కానీ మీరు మీరు ఎట్లా అంటే మొత్తం టామ్ టామ్ చేసి మీరు చే చాలా చేసేవారు.
అవును.
బట్ ఇప్పుడు ఆ ఫైర్ మీలో తగ్గింది. నువ్వు గవర్నమెంట్ని నువ్వు గవర్నమెంట్ ఎందుకు క్వశ్చన్ చేయట్లేదు? ఇప్పుడు రైతు బంధు రైతు బంధు విలేజెస్ వాళ్ళకైతే ఎవరికి రాలేదు బ్రదర్.
ఉమ్,
ఆల్మోస్ట్ మేబీ వస్తే one acre two acres maximum three acres వరకు వచ్చినాయేమో, అప్ టు త్రీ ఏకర్స్ వరకు.
ఉమ్.
సో చాలా రైతులు ఎట్లా ఉంటారని తెలుసు కదా, ఫార్మర్స్ వాళ్ళు అప్పులు చేసి చేసి మీకు తెలుసు, మీ నిజామాబాద్ అంటున్నావు, మీ అగ్రికల్చర్ మీకు ఐడియా ఐడియా ఉంటుంది, ఓకేనా?
మాది ఫార్మర్ ఫ్యామిలీ, మేము ఫార్మింగ్ చేస్తుంటాం, మేము వరి పండిస్తుంటాం.
అప్పులు చేసి of course of course yeah of course very good.
చెప్పండి.
But వాళ్ళు అప్పులు తెచ్చుకొని చేసుకొని ఎంతో కొంత చేసుకొని ఆ రైతు బంధు వస్తే అప్పులు తీయకుండా టైంకి వరి అవన్నీ వేస్తారు కాబట్టి యూజ్ అయింది. అది రాలేదు, ఇప్పుడు చాలా బాధపడుతున్నారు.
అవును. ఉమ్, ఉమ్,
ఇది నోటిఫికేషన్స్ అన్నారు, నోటిఫికేషన్స్ చేయాలి. ఈవెన్ దో ఇంకా ఉల్టా రివర్స్ క్వశ్చన్ వేస్తే చెప్పుతో కొడతాను అన్నారు. మరి ఆ చెప్పుతో కొట్టా అన్నప్పుడు మీరు ఒక్క వీడియో కూడా చేయలే. ఒక్క వీడియో
ఉమ్,
ఒక్క వీడియో చేసి ఉంటే నీ మీద రెస్పెక్ట్ ఉంటుండే ఇంకా, అర్థమైందా?
ఉమ్.
ఇదే ఇప్పుడు అదే చెప్పుతోని కొడతా అని ఆ బ్రోకర్ మళ్ళీ వాడు అట్లా అనకూడదు, సరే చెప్తున్నా వాడికి, వాడు ప్లస్ ఇప్పుడు ఈ మినిస్టర్ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు అట్లా అన్నప్పుడు మీ నుంచి కౌంటర్ ఏమైనా చేసినావా?
అయితే వాళ్ళు మేము అదే స్టాండ్ మీద ఉంటే గనక డెఫినెట్ గా బలంగా మాట్లాడేది వాళ్ళు. తర్వాత అంటే మీరు బిజీ ఉండి చూడకపోవచ్చు, వాళ్ళు చెప్పిన ఆన్సర్ ఏంటంటే మేము బీఆర్ఎస్ నాయకులు రిచ్ అంటే ఇంకా ఎస్పెషల్లీ తీన్మార్ మల్లన్న అనే వ్యక్తి అయితే నేను కల్వకుంట్ల కుటుంబాన్ని అంటున్నాను ఈయన చెప్పినాడు. ఆ
లేదు బ్రదర్, అది అది ఆ తర్వాత సరే టంగు స్లిప్ అయిపోయినాక కవర్ చాలా కవర్ డ్రైవ్లు కవర్ డ్రైవ్లు
నా బిట్ ఆహా, నా నా- నా దాని కంటిన్యూటీని కాకుండా ఆ బిట్ని మాత్రమే కట్ చేసినారు. దాని నేను అన్నది కల్వకుంట్ల కుటుంబాన్ని
కవర్ డ్రైవ్ కవర్ డ్రైవ్లు ఇప్పుడు అందరూ బ్రదర్, ఇప్పుడు ఎవరు పిచ్చోళ్ళు కారు.
కాదన్న. మీరు అర్జున్ అన్న వినండి, అర్జున్ అన్న అర్జున్ అన్న అట్లా కాదు కానీ రైతులతో గోక్కోవాలని ఎవరు ఆ, హలో, ఆ, రై రైతులతోని గోక్కోవాలని ఎవడు అనుకోడు.
నువ్వు విలేజ్ లో కూడా చెప్తారు, ఎవరు విలేజ్ లో కూడా రైట్ చెప్పు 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 బ్రదర్.
రైతులను ఎవడు ఆహా, ఎవడు అనడన్న యాక్చువల్గా.
అవును, మరి గోక్కున్నారు కదా,
ఆహా, ఎవడు అనడు. కాకపోతే వీళ్ళు
నీకు నీకు అర్థమవుతుందా? ఇప్పుడు నేను నేను ఇప్పుడు నేను ఇంతకు ముందు చూసాను, ఇప్పుడు అన్ని చూస్తున్నా. ఈ వాళ్ళిద్దరు స్టేట్మెంట్ ఇచ్చిన వాడికే నీకు కాల్స్ వస్తున్నాయి, చాలా నీకు అప్డేట్స్ వస్తున్నాయి. విలేజ్ వల్ల ఎంత అపోజిట్ అయింది ఈ just sixty sixty five days government form అయ్యి ఎంత యాంటీ అయింది. నీ మేబీ బ్రదర్ నువ్వు హార్ట్ఫుల్గా చెప్పు, నేనేం నేను బీఆర్ఎస్ సపోర్టర్ కాదు, నా కాంగ్రెస్ సపోర్టర్, అది జనరల్గా అడుగుతున్నాను నేను, అర్థమైందా? నేను ఒక నార్మల్ పర్సన్ లెక్క అడుగుతున్నాను.
ఇప్పుడు సిక్స్టీ ఫైవ్ డేస్లో నువ్వు విలేజ్లలో తిరిగితే ఎంత యాంటీగా కాంగ్రెస్ గవర్నమెంట్ రైతులు ఎట్లా ఉన్నారు, చాలా చాలా ఆపోజిట్గా ఉన్నారు.
అవును. అస ఆ- యాంటీ అనే కంటే కూడా అసంతృప్తితోనైతే బాగానే ఉన్నారు. ఆ!
రైట్ కదా.
హ్మ్.
ప్లస్ వీళ్ళు టైంకి డబ్బులు ఇవ్వక, సరే బ్రో రైతు బంధు వీళ్ళు ఎకరానికి ఎక్స్ట్రా టీఆర్ఎస్ గవర్నమెంట్ కంటే ఇంకెక్కువ ఇస్తామని చెప్పారు, నమ్మి వేసిర్రు ఓట్లు, సరే వేసిర్రు నమ్మిర్రు, చలో టెన్ ఇయర్స్ గవర్నమెంట్ చూసినాం, ఒకసారి చేంజ్ చేసుకుందాం గవర్నమెంట్ అని అనుకున్నారు ప్రజలు.
అవును.
దానికి మీరు కూడా చాలా డబ్బు పట్టుకొని అందరికి చెప్పిర్రు, నీ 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 వంతు పాత్ర కూడా ఉంది దాంట్లో.
అవును.
సరే సంహౌ అది ఇప్పుడు అది మంచి జరిగిందా చెడు జరిగిందా ప్రజలకు తెలుస్తుంది. నెక్స్ట్ ఇప్పుడు వాళ్ళు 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 ఇప్పుడు మంచి జరిగింది అనుకో వాళ్ళకే బెనిఫిట్, లేదనుకుంటే వాళ్ళ వాళ్ళు చేసిన తప్పు వాళ్ళకే అది అయిపోతుంది.
హ్మ్. అవును.
అర్థమైందా?
అవును.
బట్ బట్ ఇక్కడ ఇక్కడ వాళ్ళు ఉన్న రైతు బంధు అసలు ఎక్స్ట్రా చేసిన తర్వాత విషయం, ఉన్నదాన్ని ఇవ్వచ్చు కదా,
హ్మ్.
ఉన్నదాన్ని ఇవ్వాలి కదా, ఇవ్వాలనా లేదా?
ఇవ్వాలి, ఇవ్వాలి, ఇవ్వాలని అంటున్నాము. నేనైతే నే- అంటే మీరు బిజీ ఉండి సాఫ్ట్వేర్ జాబ్లో బిజీ ఉన్నారు కాబట్టి చూసిర్రో లేదో నాకు తెలియదు. నాకు అనేక మంది రైతులు చేసినప్పుడు వాళ్ళకి మద్దతుగా మాట్లాడుతూ ఇవ్వాలని మాట్లాడుతూ ఈవెన్ నన్ను తిట్టిన ఆడియోస్ కూడా నేను నా ఛానల్లో అప్లోడ్ చేసిన. ఎందుకు అట్లా నన్ను కాంగ్రెస్ వాళ్ళకి బుద్ధి వస్తుంది, అట్లీస్ట్ సమాధానం కూడా సరిగ్గా చెప్పట్లేదు అని చెప్పేసి నన్ను తిట్టినవి కూడా, అంటే ఏ ఛానల్లో ఏ యూట్యూబ్ యూట్యూబర్ కూడా లేదంటే ఎవడు కూడా ఒక సామాజికవేత్త కూడా వాడిని తిట్టినే వాడు పెట్టుకోడు. ఎందుకు ప్రజలలో ఇంత నిరసన ఉంది, రైతులలో ఇంత నిరసన ఉంది, ఇంత అసంతృప్తి ఉంది అని చెప్పేసి నేను నా ఛానల్లో పెట్టిన, నా ఇన్స్టాగ్రామ్లో పెట్టినా, నా ఫేస్బుక్లో పెట్టినా, యూట్యూబ్లో పెట్టినా ఒకటి. తర్వాత నేను సందర్భం ఉన్న ప్రతిసారి వేరే ఛానళ్ళతో మాట్లాడుతూ ఈవెన్ ప్రజాభవన్లో ఇప్పటిదాకా ఎవరు కూడా ప్రజాభవన్కి వెళ్ళి ఈ ప్రభుత్వాన్ని తిట్టిన వాళ్ళు ఎవరు లేరు. నేను ఆ జీవో ఫార్టీ సిక్స్ బాధితులు చేసినప్పుడు వాళ్ళతో ఉండి చేసి తర్వాత రైతులకు
బ్రదర్ ప్రజాభవన్లో ఎవరున్నారు బ్రదర్? ఇప్పుడు ఒక్కరోజు ఫస్ట్ సీఎం సీఎం అయిన రోజు ఒక్క టూ అవర్స్ సీఎం ఉన్నాడు, తర్వాత టూ త్రీ డేస్ మినిస్టర్లు ఉన్నారు, దాని తర్వాత ఎవరైనా ఉంటుర్రా మినిస్టర్లు ఉంటుర్రా బ్రదర్?
చెప్పండి.
నువ్వు చెప్పు.
ఆ, లేరు. కానీ అక్కడ పోలీసు వ్యవస్థ ఉంటది, అక్కడికి వెళ్ళి విమర్శించడం అంటే అంత ఆషామాషి కాదు.
అరే వ్యవస్థ ఇంతకుముందు కేసీఆర్, ఒక్క నిమిషం, నేను కేసీఆర్ సపోర్టర్ కదా అని కాదు, కేసీఆర్ ఇంతకుముందు చేయలేడా ఇదే ఇదే వ్యవస్థ ప్రజాపాలన? ఇప్పుడు డిస్టిక్ వైజ్ కలెక్టర్లతో ఎవ్రీ వీక్ చేస్తుండే,
ఆ, ఇప్పుడు నువ్వు- మీరు కాదు, మీరు నేను అడిగింది ఏంది, నా ప్రశ్నకు సమాధానం ఏంటంటే మీరు అడగలేదు అన్నందుకు నేను ప్రజాభవన్కి వెళ్ళి నేను అక్కడ మాట్లాడిన, అక్కడ వందల మంది జీవో ఫార్టీ సిక్స్ బాధితులు ఉన్నప్పుడు వాళ్ళ సమస్య మాట్లాడుతూ కూడా రైతు రుణమాఫీ ఇంకా చేయలేదు దాని ఆ,
వీళ్ళేం చేసి కొత్తగా చేశారు? ఇప్పుడు మరి యూనివర్సిటీ, అగ్రికల్చర్ యూనివర్సిటీ, ఇప్పుడు అగ్రికల్చర్ యూనివర్సిటీలో హండ్రెడ్ ఏకర్స్ కోర్టుకి ఏం అవసరం? మీరు దాని మీద మా ఆడ ఆల్రెడీ ఒక గత ట్వంటీ డేస్ నుంచి స్టూడెంట్స్ ప్రొటెస్ట్ చేస్తున్నారు.
ఉమ్, అవును.
మీరు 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 వెళ్ళిర్రు ఎప్పుడన్నా? మీ స్టూడెంట్ ఉద్యమం నుంచి వచ్చిన కదా ఓయూలో, నేను ఓయూలో తిరిగేవాడిని, నాకు ఓయూలో ఫ్రెండ్స్ ఉండే అప్పుడు.
అవును. అవునవును.
మీరు నువ్వు నువ్వు వెళ్ళినావా ఎప్పుడన్నా మరి?
నేను వెళ్ళలేదన్నా. నేను ఇంక ఇప్పటిదాకా కూడా వెళ్ళలేదు.
మరి ఎందుకు వెళ్ళలే అన్న?
కానీ వాళ్ళు వాళ్ళు చేస్తున్న ఉద్యమానికి మనం మద్దతు ఇచ్చినాం.
ఎందుకు వెళ్ళలే అన్న?
ఆమెను జుట్టుబట్టి లాగినప్పుడు కూడా ఆ వీడియోను మనం మన ఫేస్బుక్ లో పెట్టినాము.
అవును,
ఈవెన్ ఖచ్చితంగా భవిష్యత్తులో వెళ్ళాలి, చేయాలి.
ఇట్లా ఇట్లా KCR గవర్నమెంట్ పోలీసు వాళ్ళను పోలీసు వాళ్ళు ఎప్పుడన్నా అట్లా లేడీస్ ఈ టెన్ ఇయర్స్ లో బ్రదర్ నువ్వు హార్ట్ఫుల్ చెప్పు, ఎప్పుడన్నా చేసిర్రు అట్లా పోలీ జుట్టు పట్టుకొని లేడీస్ని అట్లా నూక్కోవడం స్టూడెంట్స్?
అంటే బి ఫ్రాంక్ చెప్పాలంటే ఇప్పుడు ఆ కానిస్టేబుల్ లెవెల్లో ఉద్యమాలు చేసే టైంలో అట్లా అంటే లాగలేదని ఆ రకంగా వైరల్ కాకపోవచ్చు. కానీ వీళ్ళు ఆర్టీసీ కార్మికుల సమ్మె ఉద్యమం జరిగినప్పుడు అంటే మీరు ఒకసారి విజువల్ చూడండి యూట్యూబ్లో దొరికితే. నేను వాళ్ళతో ఫిఫ్టీ డేస్ ఉన్నా, అంటే టూ థౌజండ్ ఎయిటీన్లో వాళ్ళు గెలిచినప్పుడు. ఈవెన్ అక్కడ కూడా KCR ఇట్లా లాగమని చేయమని చెప్పుండడు. ఇక్కడ కూడా వీళ్ళని సస్పెండ్ చేసారు. ఇది చేయడం అనేది దురదృష్టకరం, బాధాకరం. కానీ ఆర్టీసీ టైంలో
మరి అట్లా చేయొద్దు కదా బ్రదర్, అట్లా చేయొద్దు. ఇప్పుడు మీరు ప్రొటెస్ట్ చేసి నువ్వు మీరు వాళ్ళు ప్రొటెస్ట్ చేస్తే ఒక పద్ధతి ఉంటుంది, దానికి ఒక ప్రొసీజర్ ఉంటుంది, వాళ్ళని తీసుకెళ్ళడం అయినా వాళ్ళని అరెస్ట్ చేయడం అయినా ఏదైనా.
అవును, అతి ఉత్సాహం చేసిర్రు.
అది
అది అది ఎవ్వడు కూడా అసలు అంటే అసలు ఏ రకంగా కూడా ఎవరు సపోర్ట్ చేయడు.
మరి యూనివర్సిటీకి నువ్వు యూనివర్సిటీకి వెళ్ళొచ్చు కదా, నువ్వు ఒక యూనివర్సిటీ స్టూడెంట్ ఇంకో యూనివర్సిటీకి వెళ్తే వాళ్ళకి బోనస్ అవుతుంది కదా. ఇప్పుడు నీ ఒపీనియన్ చెప్పు, హండ్రెడ్ ఎకర్స్ అవసరమా మీ కాడ? ఓ ఉస్మానియా యూనివర్సిటీలో KCR ఫ్రీ స్పేస్ ఉంటే ఫ్రీ స్పేస్ ఉండి మరి వేరే వాళ్ళకి ఇల్లులు కట్టిస్తా అంటే అప్పుడు అద్దని చెప్పిండ్రు. చాలా ఉస్మానియా స్టూడెంట్స్ వ్యతిరేకత చేస్తే అది రివర్ట్ బ్యాక్ తీసుకొని స్టూడెంట్ స్పేస్ అట్లనే ఇచ్చేసాడు.
అవును. అవును.
ఇప్పుడు వంద ఎకరాలు కోర్టుకు అవసరమా సార్? కోర్టు కోర్టు కట్టడానికి ఎవరు అద్దంటలేరు బ్రదర్, హైకోర్టు కట్టమని చెప్పాలి.
అయితే అర్జున్ అన్న, నేను ఇంకొక పెద్ద రీజన్ ఏంటంటే ఈ ప్రతిపక్ష పార్టీలు ఉన్నాయి కదా ఇప్పుడు, వీళ్ళు ఎవ్వడు కూడా అసలు నోరెత్తట్లేదు.
కానీ అగ్రికల్చర్
ఇప్పుడు వీళ్ళంతా ఒకటే అయ్యారని అనిపిస్తుంది నాకు. అగ్రికల్చర్ యూనివర్సిటీ విషయంలో కాంగ్రెస్, బీజేపీ, బీఎస్పీ ఇంకా మిగతా అన్ని పార్టీలు కూడా ఒకటైనాయని నాకు అనిపిస్తుంది.
ఇప్పుడు
అసలు దీన్ని
బీజేపీ, కాంగ్రెస్, రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి బండి సంజయ్ వాళ్ళు ఇంటర్
బీఆర్ఎస్ అన్ని అన్ని ఇప్పుడు ఈవెన్ బీఆర్ఎస్ వాళ్ళు కూడా చేయట్లేదు. ఈవెన్ KCR కూడా ఇప్పటిదాకా అక్కడికి వెళ్ళలే, కేటీఆర్ వెళ్ళలే, హరీష్ రావు వెళ్ళలే. అంటే నేను అనేది ఏంటంటే నాకెంత రెస్పాన్సిబిలిటీ ఉందో, కాదు కదా అన్న ఒక్క నిమిషం, నాకెంత రెస్పాన్సిబిలిటీ ఉందో నాకంటే ఎక్కువ కూడా వాళ్ళకి మనం జీతాలు ఇస్తున్నాం అందరికి, ఎమ్మెల్యేలు అందరూ, ఆడ అధికార పార్టీ కావచ్చు, ప్రతిపక్ష పొడు కావచ్చు, ఇంకేమైనా వాళ్ళకి జీతాలు ఇస్తున్నాం, వాళ్ళకి సెక్యూరిటీ ఇస్తున్నాం, క్వార్టర్స్ ఇస్తున్నాం.
అంటే వెళ్తారేమో బ్రదర్, ఇప్పుడు వెళ్తారు వెళ్తారు ఎందుకు?
అసలు ఫస్ట్ రెస్పాన్సిబిలిటీ వాళ్ళు తీసుకోవాలి, మనం యాడ్ కావాలి యాక్చువల్గా ఏదైనా ఇష్యూలో, ఏదైనా ఇష్యూ. ఇప్పుడు ఏమైపోయిందంటే ము ఒక అదే చెప్తున్నా, నేను వెళ్ళాలి నేను వెళ్ళాలి వెళ్తాను.
అవును, మరి నువ్వు పోలే కదా బ్రదర్, నువ్వు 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 పోవాల్సింది ఉండే కదా ఫస్ట్, నువ్వు నువ్వు వెళ్ళాల్సింది ఉండే కదా బ్రదర్.
కానీ నేను నీకు విషయం జనరల్ విషయం చెప్తున్నా.
అది అదొకటి, అది సరే చెప్.
Bro, it's okay, it's fine.
ఆ!
అది కవర్ చేస్తే కవర్ చేయి, లేకపోతే లేదు.
నీకు అన్ని పార్టీలు ఏకమైనాయి అన్న. అక్కడ ఇప్పుడు అన్ని పార్టీలు ఒక- ఏకమైనప్పుడు ఆ ఇష్యూలో మనం ఏం చేద్దాం చెప్పండి. ఇప్పుడు ప్రతిపక్ష పార్టీలన్నా మనకు అవుట్ రేటుగా ఉండాలి కదా.
అన్ని పార్టీ బ్రదర్, నేనేమంటున్నా అన్ని పార్టీలతో సంబంధం లేదు కదా నీకు. నువ్వు ఒక పార్టీ, నువ్వు ఒక పార్టీ వాడుగా చెప్పు, నువ్వు నువ్వు ఒక పార్టీ వాడుగా, నువ్వు కాంగ్రెస్ మరి అవసరం లేదు లేదు అలే అలే అరే బ్రదర్, నేను వాళ్ళు వాళ్ళు ఒకటి కానీ వాళ్ళు ఒక్కటి కానీ బ్రదర్, నీకేం అవసరం?
నేను పార్టీ కాదన్న, మీకు విషయం అర్థమవుతుంది నేను చెప్పేది. నీకు మనము మనం మనకు ఏ పార్టీ మనకు ఏ పార్టీ అండలేనప్పుడు.
నువ్వు నువ్వు వెళ్ళి అయితే నీ మద్దతు ఇవ్వాలి కదా. నువ్వు అక్కడ నువ్వు అందరినీ క్వశ్చన్ చేసేటప్పుడు నువ్వు వెళ్ళి వెళ్తే సపోర్ట్ చేస్తే వాళ్ళు వాళ్ళకి ఇంకా బోనస్ అవుతుంది కదా.
సరేనా, డెఫినెట్ గా వెళ్తాను. నాకు సరే ఇప్పటిదాకా ఎవరు కాల్ చేయలేదు. ఆ నేను డెఫినెట్ గా వాళ్ళు చేసినా చేయకుండా నేనే కాల్ చేసుకుని పోతాను.
అవసరం లేదు బ్రదర్, నువ్వు మంచి కాజు మంచి కాజు కోసము ఎవరు నీకు ఫోన్ చేయని అవసరం లేదు, నువ్వు వెళ్ళు, వాళ్ళు అప్రిషియేట్ చేస్తారు.
సరే నేను వెళ్తాను, నేను డెఫినెట్ గా వెళ్తాను.
ప్లస్ ఇంకోటి బ్రదర్, ఇప్పుడు తెలంగాణ సచివాలయంలో రాజీవ్ గాంధీ విగ్రహం స్టాచ్యూ ఎందుకు బ్రదర్?
ఆ? తెలంగాణ
అది నేను న్యూస్ విన్నాను, మరి ఎంతవరకు తెలంగాణ సచివాలయంలో రాజీవ్ గాంధీ స్టాచ్యూ పెడుతున్నారంట, అది ఎందుకు?
ఆ.
రాజీవ్ గాంధీకి తెలంగాణకి ఏం సంబంధం?
నేను నేను వినలేదు మరి. నేను నేను ఆ న్యూ నేను ఆ న్యూస్ వినలేదు. ఆ
తెలంగాణ తెలంగాణ తల్లి విగ్రహం పెట్టమను, నో ప్రాబ్లం.
సరే నేను ఆ న్యూస్ వినలేదు అర్జున్ అన్న, నేను ఆ న్యూస్ వినలేను.
రాజీవ్ గాంధీ ప్లస్ ఇంకోటి
ఇప్పుడు ప్రతి పాయింట్ పాయింట్ ఒక అన్ని ఇష్యూస్ మీద అయితే మనం కవర్ చేయలేం, కానీ మీరు మేజర్గా ఒకటి రెండు చెప్పండి, వాటి మీద మనం మాట్లాడదాం. రైతు బంధు గురించి మూడు ఎకరాల మూ-
ఇప్పుడు అదో రైతు బంధుది స్టూడెంట్ గురించి, ప్లస్ ఇంకోటి ఇప్పుడు ఇంకోటి ఇవి రెండు బ్రో.
ఉమ్.
ఆ తెలంగాణ మన సింబల్ని చేంజ్ చేస్తున్నాడు, మరి అప్పుడే మరి దాన్ని మాట్లాడలేవు నువ్వు ఒక్కటి కూడా. కాకతీయ కాకతీయ తోరణము ప్లస్ మన చార్మినార్ని
అదే అన్న, వాళ్ళు ఏం పెడతారు ఏం చేస్తారు అనేది చూద్దాం.
అది అంటే చెప్తా. అసలు తెలంగాణ తెలంగాణ కాకతీయుల గురించి ఆయనకు తెలుసా రేవంత్ రెడ్డికి? తెలంగాణ ఉద్యమంలో ఎప్పుడైనా పాల్ పాల్గొన్నాడా?
<chuckles>
తెలంగాణ ఉద్యమానికి సంబంధం లేదో నేను చెప్తున్నా బ్రదర్ ఓపెన్ గా.
ఉమ్.
ఆయన ఎప్పుడు ఆయన ఎప్పుడు ఆయన ఇవన్నీ మనం అనరాదు కానీ ఆయన ఎప్పుడు ఆంధ్ర వాళ్ళతో తొత్తుల బతికి చేసుకుని ఏదో ఫ్లూగ్గా గెలిచిండు. కానీ సరే టైం వస్తే ఎవరైనా మంచి పొజిషన్లో ఉంటారేమో, మనోడికి టైం వచ్చింది కూర్చున్నాడు.
ఆ, అదే ఆ లక్ లక్ అది లక్గా అయింది అంతే.
బట్ దానికి
కానీ ఇప్పుడు నిరుద్యోగులు మిగతా ఉద్యోగులు అందరు కలిసి ఇప్పుడు కేసీఆర్ మీద ఇష్టం లేక కేసీఆర్ మీద ఇష్టం లేక అటు వేసినారు అంతే.
దాని ఉన్న అరే భయ్ లక్ అయిందా ఏ అవును అటేసారు అంతే.
ఆ. ఆయన మీద ప్రేమతో కంటే కూడా ఆ కేసీ
సరే ఆయన మీద ప్రేమతో కంటే కేసీఆర్ మీద కోపంతో వేసారు.
కేసీఆర్ అంటే ఎందుకు చేసిరంటే అంతా ఎమ్మెల్యేలు ఆ మొత్తం ఒక ఒక ముఠా మొత్తం ఊర్లల్లో పడి ఆ రౌడీయిజం చేయడము, అడిగినోన్ని ప్రశ్నించినోన్ని తీసుకుపోయి లోపటేయడము, ఆ ఇసుక దందాలు చేయడము, ఒక్కొక్క శాసనసభ్యుల లెక్క కాకుండా ఒక చిల్లరగాళ్ళ లెక్క చేసిర్రు. వాళ్ళని కూడా మార్చలేదు కదా ఈ సారు, మార్చలేదు అంటే ఒక ఐదారుగురిని మార్చొచ్చు, మిగతా ఆహా, ఒక నిమిషం, మార్చకపోవడం వల్ల అసలు మాకు ఇష్టం లేనోన్ని తీసుకొచ్చి మాకు అంటగడుతుండ అనేది బాగానే ఉండే కదా.
అదే బ్రో బా.
అందుకు నేను చెప్తున్నా KCR ఒక
ఇప్పుడు అందు అందులో అందులో మెయిన్ ముఖ్యంగా ఇప్పుడు ఆ బాల్కా సుమన్ గాని, గాదరి కిషోర్ గాని, గువ్వల బాలరాజు గాని, రసమయి గాని వీళ్ళంతా ఆహ్, అంటే ఆహ్, ప్రజలకు ఇట్లా ఎట్లా అంటే అసలు అబ్బా! ఇంట్లో
ఒక టెన్ నేను చెప్తున్నా ఒక టెన్ మెంబర్స్ ని చేంజ్ చేస్తుంటే ఇలా సీన్ వేరుంటుండే. సరే అది వాళ్ళ మిస్టేక్, వాళ్ళ పార్టీది, ఏమైనా KCR ఏమైనా చేసుకుంటాడు. బట్ బ్రదర్ ఒకటి మాత్రం నిజం, మంచి మంచి అనాలా, చెడు చెడు అనాలి.
హ్మ్. హ్మ్.
బట్ KCR చాలా చేసిండు మిస్టేక్స్, ఎవరైనా చేస్తారు. KCR చాలా చేసిండు బ్రదర్. నువ్వు మిస్టేక్స్ అందరికీ ఉంటాయి. నువ్వు KCR కంటే ఎక్కువ చేయమా కాంగ్రెస్ వాళ్ళను.
హ్మ్.
ఊరికే పోయి మేడిగడ్డ బ్యారేజ్ మేడిగడ్డ బ్యారేజ్ అరే బై పిల్లర్లు అనేది కూలుతాయి.
చెయ్యాలని అడుగుదాం అన్న డెఫినెట్.
అంత పెద్ద ప్రాజెక్టు ఒకటి రెండు ఒకటి రెండు కూలుతాయి.
<chuckles>
మేబీ వాళ్ళు వాళ్ళు కూడా చెప్పారు కేసు వేయమని, సిట్టింగ్ జడ్జితో ఎంక్వైరీ చేయించమని. అది ప్రాసెస్ చేసుకుంటా రిపేర్ చేయించి తెలంగాణ రైతులకు వాటర్ ఇవ్వాలి రా బాబు అంటే డైలీ పోయి ఆడ స్టోరీలు పెట్టి స్టూడియోలు పెట్టి కెమెరాలు పెట్టి డైలీ ఒకడు పోడు. వీళ్ళు టైం పాస్ చేస్తారు బ్రదర్. వీళ్ళు నిజంగా చెప్తున్నా, నువ్వు నువ్వు నిన్ను మాత్రం నీకు చాలా ఇబ్బంది అవుతుంది. నేను అంటే నేను ఏమంటాను, నిన్ను నిన్ను మాత్రం చాలా మంది క్వశ్చన్లు చేస్తారు. ఎందుకంటే ఎమ్మెల్యేలను క్వశ్చన్ చేస్తే చేస్తారు తర్వాత విషయం, ఫస్ట్ నిన్ను మాత్రం క్వశ్చన్లు చేస్తారు, స్టార్ట్ చేస్తారు. ఇప్పుడు నేనే నాకే అనిపించింది నిన్ను ఎందుకు క్వశ్చన్ చేయొద్దు అని, అందుకనే చేసిన.
చెయ్యండన్న. ఇప్పుడు మీకు ఏదన్నా క్వెషన్ చేయాలనిపిస్తే డైరెక్టే కోచ్ ఫోను చేసి క్వెషన్ చేయాల్సిన అవసరం లేదు. ఏదన్నా మీడియా ఉంటది. అడగండి. ఇప్పుడు నన్ను ఏదైతే ప్రశ్నలు అడిగిర్రో మీరు అంటే ప్రజాస్వామ్యంలో ఎవరికైనా, ఎవరినైనా ప్రశ్నించే హక్కు ఉంటది. ఎందుకంటే మనం పబ్లిక్ లైఫ్‌లో ఉన్నాం కదా! సరే మనం పాలిటిక్స్‌లోకి ర హ్మ్.
బట్ కానీ చెప్తున్నా బ్రదర్, నువ్వు నువ్వు క్వశ్చన్ చేయడం స్టార్ట్ చేయలేవు, చేస్తలేవు. అందుకోసం ఇదే ఇంటెన్షను. నువ్వు రైతు బంధు గురించి అడుగుతలేవు, ఇప్పుడు ఈ జాబ్ నోటిఫికేషన్స్ గురించి అడుగుతలేవు, అర్థమైందా? ఇప్పుడు వాళ్ళు ఇప్పుడు ఇంకా ఇంకా చాలా ఉన్నాయి చాలా.
ఆ! మీ మీరు అడుగుత మీరు అడుగుతలేరనుకుంటుర్రు. మీరేందంటే పార్ట్ టైము మీకు టైం అంటే తక్కువ అంటే బిజీ ఉంటరు. ఎప్పుడో కొంచెం ఐదు నిమిషాలు, పది నిమిషాలు ఉన్నప్పుడు మీరు సెలెక్టివ్‌గా కొన్ని చూస్తారు. తర్వాత మీ బిజీలో మీరుంటరు. నేను అడిగిన నేను అడిగినంత ఈవెన్ ప్రతిపక్ష నాయకులు కూడా ఎవడు అడగలేదు. అంటే వాళ్ళు అరుసుకున్నారేమో అసెంబ్లీలో అరుసుకోవచ్చు, లేకపోతే ఏదైనా సభలు పెట్టి అరుసుకోవచ్చు. కానీ నేను జీవో ఫార్టీ సిక్స్ బాధితుల తరపున ఇందిరా పార్క్ పోయిన. ఈ ఈ గవర్నమెంట్ వచ్చినాక చెప్తున్నా. ఇందిరా పార్క్ దగ్గర ధర్నా చేసినాం. తర్వాత విక్టోరియా స్టేడియం అని ఒకటి ఉంటుంది. ఆడ సరూర్ నగర్ ఎల్బీ ఎల్బీ నగర్ వనస్థ ఎల్బీ నగర్ దగ్గర అక్కడ సరూర్ నగర్లో అక్కడికి సన సరూర్ నగర్ రైట్. అక్కడ పోలీసులు ఉన్నాక కూడా ఆడ ఒక వందల మంది పెట్టుకుంటే లైవ్లోనే నేను సీతక్కకు ఫోన్ చేసిన, బల్మూరు వెంకట్కి ఫోన్ చేసిన, అశోక్ సార్కి ఫోన్ చేసిన, ఇంకా కాంగ్రెస్ వాళ్ళకి ఫోన్ చేసి వీళ్ళని ఏం చేస్తారు మరి మీ ఎలక్షన్ టైంలో వచ్చిన తర్వాత వీళ్ళకి న్యాయం చేస్తామన్నారు అని చెప్పేసి నేను వాళ్ళతో పాటు చేసిన. ఒకటి సందర్భం ఉన్న ప్ర చేద్దాం, సీఎం కల్పిస్తున్నారని చెప్తున్నా.
ఏమన్నారు మరి?
అంటే నేను టాపిక్ మీకు విషయం ఏం చెప్తున్నా అంటే వాళ్ళు చేసిరా చేయలేదా అనే దానికంటే ముందు మీరు అడుగుతుర్రా అడుగుతలేరని నాకు అన్నారు. నేను చెప్తున్నా, మేము ఉస్మానియా యూనివర్సిటీ కాడ కానీ, లైబ్రరీలో కానీ, తర్వాత ప్రజాభవన్ దగ్గర కానీ అక్కడ అన్నీ నేను చేసినా అని చెప్తున్నా. నేనేం ఖాళీగా లేను. కాకపోతే ఏమన్నా కొన్ని పనులుండి కొన్ని విషయాల మీద మనం అంత అగ్రెసివ్గా వెళ్ళకపోవచ్చు, కానీ ఆ విషయాల మీద మనం మాట్లాడినాం. రైతు రుణమాఫీ విషయంలో కానీ, రైతు బంధు విషయంలో కానీ నేను ఎప్పుడు మీరు ఏది నేను రైతుల తరపునే ఉంటా అని చెప్పిన.
అవును మరి ఇప్పుడు రైతు రుణమాఫీ నైన్త్ నేను చెప్తున్నా నైన్త్
కాదు కాదు ఒక్క నిమిషం అన్న, నేను రైతుల తరపునే ఉంటాను. మీరు ఎక్కడన్నా ఏదన్నా సభ పెట్టినా ఏదన్నా ధర్నా చేసినా నేను వస్తానని చెప్పిన. ఎప్పుడే కానీ విక్టిమ్స్ బాధితులు అనేటోళ్ళు ముందుకు వస్తే మనం రావచ్చు. వాళ్ళు ఎవరు రాకుండా మనం రోడ్ల మీదకి వస్తే ఆ పిచ్చోళ్ళు అనుకుంటారు.
నువ్వు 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 రోడ్ల మీదకి ఎందుకు వస్తావు బ్రో? నువ్వు జస్ట్ నీ నీ వీడియోలో రిలీజ్ చేయు.
నేను మాట్లాడినట్టున్నా కదా, కావాలంటే మీరు నాకు హాయ్ అని పెట్టండి.
నువ్వు నీ నీ యొక్క
నేను ఆర్ట్స్ కాలేజ్ దగ్గర డప్పు కొట్టుకుంటూ మాట్లాడింది, the library కూడా మాట్లాడింది, ఇంకెక్కడన్నా సందర్భం ఉన్నప్పుడు కూడా మాట్లాడింది నేను మీకు పంపిస్తా కదా. మీరు బిజీ ఉండి మీరు చూడకపోతే నా తప్పు కదా. నేను అడిగిన ఒక నా ఛానల్లో కాదు, కాలేజీ టీవీలో మాట్లాడినా, ఈ నైంటీ సిక్స్ ఛానల్లో మాట్లాడినా, ఆ తర్వాత జిఎస్ఆర్
ఆ కాలేజీ టీవీ వాళ్ళందరూ దొంగలండి, దొంగలు వాళ్ళంతా, వేస్ట్ వాళ్ళు.
దొంగల తర్వాత విషయం అన్న. నువ్వు అసలు కాదు, నేను మాట్లాడినా లేదన్న దానికి దిశ టీవీలో మాట్లాడినా, ఆ నేను మాట్లాడే ఛానల్లో నేను మాట్లాడినా. ఇప్పుడు మీరు బిజీ ఉండి చూడకపోవచ్చు అన్న, మీకు రోజులో గంట కూడా టైం దొరకదు సోషల్ మీడియాలో ఉండడం. అంటే మీరు అంత అంటే ఎయిట్ అవర్స్ పడుకున్నా, మిగతా ఒక ఎయిట్ టెన్ అవర్స్ జాబ్ చేసినా, మిగతా మీ ఇంట్లో పనులు చూసుకున్నా, మీకు అదే మీ మీరు ఫ్రీగా ఉన్నప్పుడు చూస్తారన్న.
మేము అవును బ్రదర్, మేము చూసి ఫ్రీ ఉన్నప్పుడైతే ఫ్రీ ఉన్నప్పుడైతే ఫాలో అయినాం, చూస్తున్నాము, చూస్తున్నా నేను చూసినాయి కాబట్టే నేను చూసే నేను నేను సి అంటే టు బి ఇప్పుడు చెప్తున్నా బ్రదర్, నేను ఓన్లీ మీ న్యూసే ఫాలో అవసరం లేదు, ఎవ్రీ టైం కూడా అవసరం లేదు.
మీకు నేను అదే చెప్తున్నా.
జస్ట్ కొన్ని న్యూస్లు న్యూస్ పేపర్ ఇక్కడ అక్కడ ఆన్లైన్లో న్యూస్ పోర్టల్లో న్యూస్ చదివితే చాలు, ఎనఫ్. డైలీ ఏం జరుగుతుందో తెలిసిపోతుంది ఎవ్రీ డే. మీ యొక్క న్యూస్ చదవడం అవసరం లేదు. బట్ మీకు ఎందుకు చెప్తున్నా అంటే ఇంతకు ముందు లెక్క అప్పుడు
చూడాల్సిన అవసరం లేదంటారు కాదు, నాకు చూడాల్సిన అవసరం లేదు, చూడాల్సిన అవసరం లేదు. బట్ చూడకుండా మీరు మాట్లాడలేదంటే నేను ఏం చెప్పాలి మరి?
నేను చూ చూ లేదు లేదు మీ అంటే ఇంతకు ముందు నా అగ్రెసివ్ నేను మొత్తంగా మాట్లాడతలేవు అన్న అన్ననా?
నేనేమో
ఇంతకు ముందు నా అగ్రెసివ్ క్వశ్చన్ చేయడం అప్పుడు నీ అగ్రెసివ్ వేరుంది, ఇప్పుడు ఎందుకు బిహేవియర్ చేంజ్ అయిందని అర్థమైందా?
అవునా, నాది టెన్ ఇయర్స్ పరిపాలన తర్వాత అంత అగ్రెసివ్గా వచ్చినాము. ఫస్ట్ ఫైవ్ ఇయర్స్ వాళ్ళని కూడా ఏమనలేదు. ఈవెన్ టీఆర్ఎస్ కూడా రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి వచ్చిన తర్వాత ఫస్ట్ అరవై రోజులు కానీ వంద రోజులు కానీ అసలు వాళ్ళని ఏమి ప్రశ్నించలేదు. వన్ ఇయర్ కానీ టూ ఇయర్స్ కానీ త్రీ ఇయర్స్ కానీ చెప్తున్నా అన్న.
సరే ఇప్పుడు బ్రదర్ పాత past is past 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 is past.
fast is fast అంటే కాదు కాదు, ఇప్పుడు అరవై వాళ్ళకు.
But ఇప్పుడు let me let me let me brother let me complete. నేను క్లోజ్ చేస్తున్నా కాల్. బట్ నేను ఒకటే ఫైనల్ చెప్తున్నా, నువ్వు అన్ని క్వశ్చన్లు గవర్నమెంట్ని రేజ్ చేయి బస్, అంతే ఇంకా.